బావా నమస్తే, ఎక్కడున్నావా?
నమస్తే బావా. ఏ బాగానే ఉన్నా బావా.
సరే, పరిస్థితి ఏంటంటే గుడివాడ అమరన్న దావోసుకు పోదామని అంటే ఆడ సలిగిని మైనస్ డిగ్రీలు ఉన్నాయి, మనం పోలేమో.
ఆ, ఆ,
ఆ దావోసులో ఎవడైతే ఉన్నాడో వాడు పెట్టుబడులు పెట్టే వాళ్ళందరినీ కూడా మనం వీడికే తెద్దామని అయితే చెప్పినాడు.
అవును
ఎంఓఏలు కూడా కోటాను కోట్లకు లక్షలు కోట్లకు చేశాం.
అవును.
ఆ ఎంఓఏలు చేసిన పెట్టుబడులు ఏంది అనేది కూడా ఏంటంటే ముందు ఈ వీడియో చూసి ఆ తర్వాత అయితే మనం మాట్లాడుకుందాం.
ఆ.
ఎందుకంటే మన పార్టీకి డ్యామేజ్ జరిగింది ఇక్కడ.
ఏది అమరన్న డ్యామేజ్ చేసినాడా?
అమర్నా అమర్ గుడిగా గుడ్డ అమర్నాథ్ మన పార్టీకి డ్యామేజ్ చేశాడు.
బా ఆ,
డ్యామేజ్ చేసినప్పుడు ఎక్కడైనా డ్యామేజ్ జరిగిందంటే మన పార్టీకి నేను ఆడ తప్పకుండా ఉంటా. ఎందుకంటే అన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిగా అది నీకు తెలుసు.
అవును అవును అవును, మన ఇద్దరం అందుకే కాదు ఉందే. ఆ,
మరి ఇప్పుడు ఏంటంటే ఇది ఈయన ఏం మాట్లాడాడు విందాం.
సరే బా.
నువ్వు నా గురించి మాట్లాడుతూ ఉన్నావు. నేను ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నిన్న నువ్వు ఒక మాట మాట్లాడావు,
ఛాలెంజ్
ఆ,
దావోస్ వెళ్ళేటువంటి క్రమంలో నువ్వు దావోస్ ఎందుకు వెళ్ళలేదంటే నేను చలిగా ఉంది కాబట్టి వెళ్ళలేదని చెప్పి చెప్పానని చెప్పి చెప్తున్నావు.
ఆ,
నేను ఆ మాట అన్నట్టు ఎక్కడైనా నిరూపిస్తే నేను పోటీ నుంచి తప్పుకుంటా. నీ కొడుకు రెడీయా లేకపోతే నువ్వు రెడీయా?
పోటీ నుంచి
ఎక్కడో పనికి మాలిని ఆ రీల్స్ను షార్ట్స్ చూసుకునేటువంటి నీ కొడుకును నువ్వును నా గురించి మాట్లాడతారా?
ఉమ్, ఉమ్,
సరే, ఇప్పుడు ఏమన్నాడు అన్న, నేను రాజకీయాల నుంచి తప్పకుండా పోటీ నుంచి అన్నాడు.
అవును అవును.
తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు వీళ్ళు ఏం చేశారు తెలిసినా మనోడు మాట్లాడిన మాట బయటికి తీశారు.
ఆ, ఉమ్, ఉమ్,
అది కూడా విందాం, అది కూడా వినిపించాలి మన ప్రజలకు. డ్యామేజ్ జరిగింది ఇక్కడ.
అవును.
అనేక సందర్భాల్లో చెప్పాను. సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో మైనస్ ఐదు మైనస్ పది డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్.
ఉమ్, అబ్బా
చెప్పినలా ఎవరు చెప్పినాడియా? ఇను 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 మళ్ళా ఇను ఒకసారి.
వాడు ఆ, ఆ,
అనేక సందర్భాల్లో చెప్పాను.
ఆ,
సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో మైనస్ ఐదు మైనస్ పది డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్.
ఆ, ఉమ్,
విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా. ఎన్నోళ్ళు దాదాపు రెండు వేల రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు ఉంటారు.
ఉమ్,
ఈ మా నాన్న ఏమన్నా అంటే, బావా ఇప్పుడు మైనస్ ఐదు మైనస్ పది కూడా ఉంటా చలి, మనం ఆడికి పోయటం ఎందుకు, దావోస్ ఉండే పెట్టుబడిదారులందరినీ వైజాగ్ తెచ్చుకుందాము అన్నమాట వాస్తవము.
ఉమ్, అవును అవును అవును.
ఇదో బయట పెట్టారు ఈ పొద్దు, సరేనా?
ఉమ్,
మనం కంపెనీలు తెచ్చినామంటే ఇప్పుడే కోడి పెట్టగిని పెట్ట పెట్ట పుట్టింది, దానికి పుంజు ఎతకాలా, పుంజు ఎతికి దాని మీద ఎక్కాలా, ఎక్కినాక మళ్ళీ గుడ్డు వస్తుంది, ఆ గుడ్డు పగలాలా, దానికి మళ్ళీ ఈగలు లెక్కలు రావాలా, టైం పడుతుందని చెప్పిన మాట వాస్తవా కాదా?
అవును. ఉమ్, ఉమ్, అవును. పొదగాల. అవును అవును అవును.
చెప్పినాం కదా. సరే, వైజాగ్లో నీకు పెట్టినాము పెట్టుబడులు సదస్సు పెట్టినాము.
ఉమ్, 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 అవును.
పెడితే ఎవరు సార్ పెట్టుబడిదారులు అంటే గోబీ మంచూరియా వేసుకునేవాడు, ఫ్రైడ్ రైస్ వేసుకునేవాడు, పానీపూరి వేసుకునేవాడికి అప్పడాలు బొప్పట్లు ఆ నుంచి పచ్చళ్ళు పెట్టేవాడు, అతిరసాలంట ఎన్ని రకాలు లేప ఇన్ని స్వీట్లు హాట్లు చేసే వాళ్ళందరినీ తొడుకోవచ్చాము.
ఉమ్, అవును. అప్పడాలు బొబ్బట్లు. అవును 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 అవును
తొడుకొని వచ్చి వాళ్ళకి అద్దె సూట్లు వేసాము.
అవునా.
సూట్లు ఏ నుంచి తెచ్చాము? అవి కూడా వైజాగ్లోనే బాడుకు తెచ్చాము రెంట్కో.
అవును.
ఒక్కొక్క సూట్ డెబ్బై రూపాయలు ఎనభై ఐదు రూపాయలు గిన్నె తెచ్చినాము, రెంట్కి ఇచ్చినాము, వేసుకున్నారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మెడలో ఒక ట్యాగ్ ఐడి కార్డు వేసాము.
ఉమ్,
కొంతమంది గంజాయి తాగే వాళ్ళని కూడా తీసుకొచ్చి పెట్టినాము.
అవును
అది రాష్ట్ర ప్రజలందరూ చూశారు.
అవును
ఇప్పుడైనా గతంలో మాట్లాడిన మాటలు ఈ మాటలు తెలుగుదేశం వాళ్ళు తిప్పుతూ ఉన్నారు. ఇది మన పార్టీకి డ్యామేజు.
అవును.
ఉమ్.
అదేవిధంగా చూసుకుంటే ఎంఓయూలు కోట్ల రూపాయలు చేసాము, లక్షల కోట్లకు అన్నాడు.
ఉమ్. అవును.
ఏ ఒక్కడైనా సరే వైజాగ్లో పెట్టుబడుల సదస్సు అయిపోయిన తర్వాత నేను ఎంఓయూ చేసుకున్నాను, చేసినాను, నాకు భూమి అలాట్ చేయండి, నా నీ పరిశ్రమ పెట్టాలని కానీ, లేదు నేను ఇదో ఇన్ని కోట్లు ఇస్తున్నాను, ఇన్ని కోట్లు ఉండాలి నా దగ్గర అని కానీ, పానీపూరి బండోడు కాడ ఒక పది కోట్లు ఎట్టొచ్చు బావా, మనం అవలేదు చేయటం కాకంటే మన పార్టీకి డ్యామేజ్ కదా అదే.
ఉమ్. ఉమ్. అవును. అవును. ఉమ్. అవును. అదే కదా పెద్ద డ్యామేజ్.
అది వైజాగ్లో పెడితే చేపల కూర, రొయ్యలు, పీతలు, ఆ నుంచి వచ్చి రాగి సంగటి, బిర్యానీ, పులావు, పెరుగన్నము, శనగిత్తనాల చట్నీ అన్నీ పెట్టినారు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. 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 అవును.
పోయి తిన్నారు, పోయినారు సఫాయిగా.
అవును.
మరి పెట్టుబడులు ఎట్టపోయినాయే
పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు అన్నారు.
పదమూడు లక్షలు. అదే నేను చెప్పేది, నేను ఖచ్చితంగా ఫిగర్ చెప్పలేకనే మళ్ళా నన్ను బెంగుతారని చెప్పి ఖచ్చితంగా ఫిగర్ చెప్పలేకనాం.
ఎటు పోయినాయి? అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్.
మనకు తెలియదు ఏమన్నా, మనకు తెలియదు ఫిగర్లో.
అదే కదా.
మరి వీళ్ళు మంత్రులు IT మంత్రి అయిపోయా, కంపెనీలు ఏమన్నా తెచ్చారంటే తెచ్చాం బొబ్బట్లు, లడ్డు, స్వీటు, హాటు, కజ్జికాయలు, పా మైసూరు పాకు అంటాడు.
అవును. అవును. ఉమ్. ఆ.
పచ్చళ్ళు, టమోటా పచ్చడి, ఈ చికెన్ పచ్చడి, కొరమైన పచ్చడి, రొయ్యల పచ్చడి అంటాడు.
అవును. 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 ఆ ఆ రోజు వచ్చిన వాళ్ళలో ఇద్దరు సూట్ ఇవ్వకుండా దింకపోయారు.
ఈయన్ని IT మనిషి చేశారు.
అదొక బొక్క మళ్ళీ మనకి. రెండు సూట్లు ఇవ్వలేదు, ఎగిరిపోయారు వాళ్ళు.
రెండు సీట్లు
రెండు సూట్లు అయిపోయా పాయ. అదొక బొక్క బొక్క.
అటమల అటమల నూట యాభై రూపాయల బొక్క.
ఉమ్.
ఏం చేద్దాం ఇప్పుడు?
ఏం చేస్తాం బా బా ఇది రోజు రోజుకి మనకు బాగా డ్యామేజ్ జరుగుతుంది బా.
ఇప్పుడు డ్యామేజ్ జరిగిపోయింది.
నిన్నేమో అవినాష్ రెడ్డి ఏదైతే వీడియో పెట్టిండో ఆమె తీసుకొచ్చి పెట్టింది.
ఆమె ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఆమె తీసుకొచ్చి పెట్టింది.
ఈడు నోరు మూసుకొని ఉంటే అయిపోయా.
ఈ నోరు మూసుకొని వీడు ఛాలెంజ్లు చేశాడు.
ఈ ఛాలెంజ్ చేసినాడు, నేను పదవి తప్పుకుంటాను, తప్పుకుంటాడు ఇప్పుడు.
ఇప్పుడు ఏడే ఇప్పుడు తప్పుకుంటాడు.
మరి
మరి ఇప్పుడు ఎమ్మెల్యే పోటీ చేయకుండా తప్పుకుంటాడా?
ఏం చేద్దాం బా, నీ కష్టాలు పగోడికి కూడా రావద్దు బా
ఏం చేయాలి ఇప్పుడు? ఈ నా నా బతికి ఎట్టయిపోయిందంటే మున్న బతికి అయిపోయింది. వీళ్ళు వీళ్ళు నోరు జారి మాట్లాడతారా?
అసలుకి. ఆ,
ఆ తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు ఎప్పుడెప్పుడు వీళ్ళు తగులుతారా, ఎప్పుడెప్పుడు దొరుకుతారా అని వాళ్ళు ఉంటారా?
ఆ, ఆ,
వాళ్ళకందరికీ నేను వివరణ ఇవ్వాలనా?
ఆ, అస్సలకి బా.
నా బాధ పగోడిగడ రాకూడదురా స్వామి. సరే, ఇప్పుడు ఏమైనప్పటికి కూడా వీడు మాట్లాడినాడు, మనం దాన్ని ఏదో ఒకటి కప్పుచ్చుకుందాము.
ఆ, ఆ,
ఈసారి మళ్ళీ మనం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచే అవసరంలోనే మనం ముందుకు పోదాము. రెండు తమిళనాడులో గెలిచాం, నూట డెబ్బై ఏడు.
అవును. అవును.
ఇరవై గొంతుగడ్డ నొప్పికి అరిసి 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 ఏం చేస్తావు?
ఈ మజ్జిగ చల్లబడు కొద్దిగా ఏం చేస్తా.
మజ్జిగ ఇచ్చేవాడు లేడు. లోపల దాని తగ్గ బొరకలు పడి ఉన్నాయి. ఏమంటే పైకి చొక్కా వేసుకున్నాం, ఎవడికి తెలుస్తాయి ఈ బాధలో.
అది అది కరెక్టేలే.
సరే పో, ఎటైతే ఎట్ట పో, ఏదో ఒకటి ఆసార్లు పడదాం పోరా స్వామి.
సరే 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 బా.